నమహాయ, ఓం లక్ష్మీ నారసింహ నమహాయ. ఈ లక్ష్మీ నరసింహస్వామి 5000 సంవత్సరాలు మా తల్లి పిల్లలు తరతరాలు వెలిచిండు ఈయన. ఈయన అనుకున్న నిర్ణయాలు నిజంగా తేలుతుండే. ఎవ్వరు కూడా ఈ రోజు టిఫిన్ లేదనుకుంటారు. అనుకున్న ప్రతి శనివారము నిమిషాల ప్రకారం వచ్చి కూర్చుంటుండయి. ప్రతి శనివారము అల్పాహారం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఆ మే నెలలో పౌర్ణమికి, మొలకల పౌర్ణానికి స్వామి కళ్యాణము బ్రహ్మాండంగా చేసుకుంటుంటాడు. కమిటీ వాళ్ళు, పెద్దలు, గ్రామ పెద్దస్తులు అందరూ వచ్చి స్వామివారి ముహూర్తాలు పెట్టుకొని స్వామికి ఘనంగా చేస్తారు. చేసినానికి ఆ స్వామి అగ్గిసేవ, గరడు సేవ నిమిషాల ప్రకారము ఊరేగింపుతో కొండ మీనికి వచ్చి, కొండ మీద నుంచి మళ్ళీ దిగిపోయేటప్పుడు బ్రహ్మాండంగా ఊరేగింపుతో పోతాడు. గ్రామ పెద్దలు కానీ, చిన్న కానీ, పెద్ద కానీ ప్రతి ఒక్కరూ స్వామివారికి బ్రహ్మాండంగా కళ్యాణం చేసి ఆయనకు ఈ రోజు లేదు పూజలు అనుకోవచ్చు. నిమిషాల ప్రకారం ఏం పోతాములే అనుకున్నా కానీ నిమిషాల ప్రకారం ఆయన చేర్చుకొని ఆయన సేవ ఆయన భక్తులతో చేపించుకుంటున్నాడు. బ్రహ్మాండంగా జరుగుతుంది. తెలియని వాళ్ళు ఉంటే గిన స్వామివారికి మీకు అనుకోని పనులు బ్రహ్మాండంగా జరుగుతుండయి. ఈ తప్పులు ఒప్పులు ఉంటే క్షమించండి నాయన. లక్ష్మీ నరసింహస్వామి సామాన్యుడు కాదు, పవర్ఫుల్ స్వామి ఆయన. ఆయన అనుకున్న పనులు ఏమైతేలే అనుకుంటాము, కానీ అవి అనుకున్నానిక స్వామి నువ్వు ఉండవు మాకు, నువ్వు లేని మేము లేమని అప్పుడు తెలుస్తుంది ఆ మధురము. ఆయన లేని మనం లేము. ఆయన పవర్ఫుల్. ఇది ఖచ్చితంగా 30 ఏళ్ళ నుంచి అనుభవంతో చేస్తుండా సేవ ఆయనకు వృద్ధా సేవ. వృద్ధా సేవలో నేనేమీ ఎరగను, కానీ ఆయన సేవ చేసుకోబట్టి నాకు అన్ని బాగానే జరుగుతుండయి. నా ఇంటికి కూడా మంచిగా జరుగుతుంది. ఆ నమ్మకంతో నేను 35 ఏళ్ళు దాటిపోతుండయి చేయబట్టి. ఏం పోతలే అనుకునేటానికి నిమిషాల ప్రకారం వచ్చి ఆయన సేవ చేసుకుంటున్నాము. ఇది తప్పని పరిస్థితి కూడా ఈయనకు మటుకు బ్రహ్మాండంగా సేవలు కానీ పూజలు కానీ ప్రతి శనివారం బ్రహ్మాండంగా జరుగుతుండయి.